తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. మంచి శాంతి సహనంగానే ఉంటారు. ఓర్పు తక్కువగా ఉంటుంది. ఓర్పుతో నేర్పుతో ప్రతిభలు సాధించగలుగుతాం. తొందరపాటు నిర్ణయాలు పెట్టుకొని అహంతో మనం ఏ పని సాధించలేము. ఎప్పుడైనా సరే మనిషి జాగ్రత్తగా తన లిమిట్స్ దాటకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ తులారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఇప్పుడు బుధుడి మీద శని సంచారం నడుస్తుంది కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బంది వచ్చినా భయపడకండి. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తున్నాయి, వచ్చినా భయపడకుండా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నం చేసినట్లయితే అనుకున్నవి సాధిస్తారు. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా దాచుకునే గుణం ఉండదు. ప్రతి బయట వ్యక్తం చేస్తూ ఉంటారు. చెప్పిందే పదాలు చెప్పి ఎదుటి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇట్లాంటి విషయాల్లో కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. స్వామివారి దండకాన్ని కానీ హనుమాన్ పారాయణ కానీ నిత్యం కాసేపు 10 నిమిషాల సేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది.